పెట్టుకున్న పొయ్యి మీద ఆయిల్ వేసుకున్న. ఇక షాజీరా, అన్నం లాకేసుకోవాలి. ఇక బగారన్నం చేసుకుంటున్నాం కదా, ఇలా వచ్చి ఇక దాల్చిన చెక్క, గోజువార పువ్వు వేసుకుంటున్నాం. వసంత పువ్వు ఏమంటారు, మిరపకాయలు వేసుకోవాలి బగారన్నంలో, బాగుంటుంది. ఉల్లిగడ్డలు, క్యారెట్ కూడా వేసినాగా, సాల్ట్ వేసుకుంటున్నా, తొందరగా జర మగ్గిపోతుంది. పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నా. ఇక దీంతో ఒక డబ్బా బియ్యం తీసుకున్నా, మూడు డబ్బాలు నీళ్ళు, డబ్బడి సగం పోయాలి. ఇగో ఒక డబ్బా సగం. ఎసరు వచ్చింది, వేసుకుంటున్నాను. ఎప్పుడు వేసుకోవాలి మసిలేటప్పుడు. స్టార్ట్ కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బియ్యం కూడా ఒకటి బియ్యం పెడితే నీళ్ళు అదే డబ్బతోటి ఒకటి సగం తీసుకోవాలి. అన్నం కరెక్ట్ మంచిగా అవుతుంది, పొలు పొలు. దించుకుంటున్నాము. ఈ బగారన్నం అనుకున్నాం, పెట్టిన కదా, చేసిన కదా. చూడండి, మీరు కూడా మీకు నచ్చితే వేడిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకోండి, ఇట్లా బాగుంటుంది. పిల్లలకు అప్పుడప్పుడు ఇష్టంగా తింటారు.